హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజులైంది గోల్డ్ వీడియోస్ చేసి. అండ్ ఈరోజు అయితే నేను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క బాక్స్ అయితే చూపిస్తున్నాను. రీసెంట్గా నేను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వీడియో ఒకటి చేశాను, షార్ట్ చేసి పెట్టాను అనమాట. దాంట్లో జ్యువెలరీ అనేది చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. మలబార్లో చందానగర్లో చూశాను నేను, స్పెసిఫిక్గా చెప్పాలంటే హైదరాబాద్లో. సో అక్కడ చాలా లైట్ వెయిట్లో ఉన్న డైమండ్ లాంగ్ హారమే నాకు సిక్స్ ల్యాక్స్ అలా వచ్చేసింది అనమాట. అండ్ బ్యాంగిల్స్ కానివ్వండి, ఏవైనా ఫోర్ పర్సెంట్ విఏ ఉంది, minimum four starting four percent V A నుంచే ఉందండి. అక్కడ నాకు మైండ్ పోయిందనమాట. వాళ్ళు ఎస్టిమేషన్ వేసాక ఫోర్ పర్సెంట్ అనేసరికి ఇంకేం మాట్లాడలేకపోయాం. అంటే బేసిక్గా ఏంటంటే వాళ్ళు ఒక థర్టీ ఫిఫ్టీన్ అట్లా వేసినప్పుడు ఇంకొక పర్సెంట్ తగ్గింది, ఇంకో టూ పర్సెంట్ తగ్గింది ఇట్లా చెప్తుంటాం. బట్ వాళ్ళు ఫోర్ పర్సెంట్ వేసాక ఇంక మాటలు లేవన్నట్లు అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నా గుండ్లు హారం అయితే లాస్ట్ వీడియోలో చాలామంది అడిగారండి, నీట్గా చూపించండి అని. ఇది ఖజానాలో తీసుకున్నానండి. ఇది వచ్చేసి థర్టీ ఓన్లీ హారం వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ గ్రామ్స్ పడుతుందండి. నేను దీనికి పెండెంట్ కూడా తీసుకున్నాను. లాస్ట్ వీడియోస్లో చూపించినట్లుగా పెండెంట్ విత్ హారం అయితే మొత్తం కలిపి నాకు అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ పడిందండి. సో చాలా అంటే green and red emeralds stones తోటి ఉంటుందండి. బట్ దీంట్లో ఉన్నటువంటి డ్రాబ్యాక్ ఏంటంటే, ఇది నేను ఖజానాలో తీసుకున్నాను చెప్పాలంటే, ఇది నాకు పర్ఫెక్ట్గా నా బ్రాస్లైట్ ఉందనమాట. ఆ బ్రాస్లైట్కి పర్ఫెక్ట్ మ్యాచ్. బట్ ఏమైందంటే దీంట్లో డ్రాబ్యాక్ వచ్చేసి స్టోన్స్ ఉన్నాయి కదా, గ్రీన్ అండ్ రెడ్ స్టోన్స్, ఇవి గీసుకుంటున్నాయండి బాగా, చాలా గుచ్చుకుంటున్నట్లుగా ఉంటుందన్నమాట. రఫ్గా ఉంది ఆ బీడ్స్ అనేవి. సో నేను ఆ రోజు ఈ కైండ్లో తీసుకోవాలని చెప్పి తీసేసుకున్నాను, నా దగ్గర ఇట్లాంటిది లేదు అని చెప్పి. అండ్ మా అత్తమ్మకి ఇది నేను తీసుకుంది మా అత్తమ్మ కోసంగా తీసుకున్నాం. రీసెంట్ ఒక వెడ్డింగ్కి వెళ్ళినప్పుడు ఇది మా అత్తమ్మ వేసుకోననింది. ఫస్ట్ ఏమో వేసుకోను అంటే వేసుకోను, ఇది చిన్నపిల్లలది, మా పెద్దవాళ్ళకి ఎందుకమ్మా అనింది. లేదు లేదు అత్తమ్మ, ఇప్పుడు మీ ఏజ్ వల్ల ఎక్కువ ఇది ప్రిఫర్ చేస్తున్నారని చెప్పి నేను తీసుకు వేసి ఆమెకి వేసాను అనమాట. అక్కడికి వెళ్ళాక ఆమె ఆ ఫంక్షన్లో చూస్తే ఆల్మోస్ట్ అంటే ఆమె ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ, ఆమె మీట్ అయింది కదా, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ బీట్స్ ఇలానే వేసుకున్నారు అనమాట. బీట్స్ హారమే వేసుకున్నారు. సో అదే ఇంటికి వచ్చా చెప్పాను, చూసావా అంటే కొంచెం హై మ్యారేజ్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ అందరూ కూడా ఒక పొర శారీ కట్టుకొని ఇట్లాగా బీట్స్ హారమే ప్రిఫర్ చేశారనమాట. సో అందుకని చూసావా అత్తమ్మ, అక్కడ నీ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏం వేసుకున్నారు గమనించావా? సో ఇప్పుడు ప్రజెంట్ మీ ఏజ్ వాళ్ళు వేసుకుంటున్నారు ఈ బీట్స్ హారం ఇలాగా pendant with pendant or without pendant అయినా వేసుకోవచ్చు అని చెప్పి ఆమెకి చెప్పాను అనమాట. అవును నిజమే అని చెప్పి అనుకున్నాము. సో ఇదైతే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కానీ బాగుంటుందండి.
అంటే థర్టీ బిలో ఉండే వాళ్ళకైతే విత్ పెండెంట్ బాగుంటుంది, ఆర్ సింగిల్ వేసుకున్న డ్రెస్సెస్ మీదకైనా బాగుంటుంది. బట్ ఫిఫ్టీ అబవ్ వాళ్ళకి ఏంటంటే ఇట్లా సింగిల్ వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే వన్ లేయర్ శారీ కట్టుకోవాలండి. మనం మొత్తం కుచ్చులాల పెట్టుకోకుండా ఒక పొర మీద అయితే చాలా బాగుంటుంది ఈ ఈ బీడ్స్ హారం అనేది. అది చెప్పాను కదా, ఖజానాలో తీసుకున్నాను, చాలా బాగుంటుంది. వెయిట్ అయితే చాలా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. మీకు చూడడానికి బాల్స్ అనేవి లైట్ వెయిట్ అనుకుంటారేమో, పట్టుకుంటే చాలా హెవీగా ఉంటుంది. ఇది ఇదే హారం మనకి ట్వంటీ గ్రామ్స్లో, టెన్ గ్రామ్స్లో కూడా ఉంటుంది. కొంచెం సైజ్ అవి తగ్గుతాయి అన్నమాట. సో ఇంక్లూడింగ్ చైన్ కూడా తీసుకున్నానండి నేను. ఎందుకంటే మీకు తెలిసినట్టే మాకు థ్రెడ్ అనేది అంత నచ్చదు, అందుకని నేను చైన్ మ్యాక్సిమం ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ అలాగే చాలామంది నాకు ఎక్కువ వ్యూస్ వచ్చిన హారం అయితే ఇది, అండ్ ఎక్కువ కామెంట్స్ కూడా వచ్చిందనమాట, ఈ హారం అయితే చెడగొట్టొద్దు అని. సో అందుకని ఈ హారం మీ ఫేవరెట్ హారం చూపిద్దామని తీసుకొచ్చాను. అండ్ దీన్ని అయితే నేను రీమోడలింగ్ అయితే ఇచ్చున్నానండి బయట ఇప్పుడు ప్రెసెంట్. సో అందుకని చూపిస్తున్నాను. ఈ హారం మా బేసిక్గా I think ఒక ఫార్టీ గ్రామ్స్ ఉంటుందండి అప్రాక్సిమేట్లీ. సో దీనికి నేను హెయిర్ యాక్సెసరీగా చేపిస్తున్నానండి. అంటే డిటాచబుల్గా నెక్లెస్గా వేసుకోవచ్చు అండ్ హెయిర్ యాక్సెసరీగా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే పాపడ బిళ్ళలాగా ఇస్తారనమాట. ఇవే పింక్ స్టోన్స్తో, రూబీ స్టోన్స్ తోటి నేను చేయిస్తున్నానండి. చూడాలి అది అవుట్పుట్ ఎలా వస్తుందో. వచ్చాక ఖచ్చితంగా చెప్తాను, వీడియో అయితే చేస్తాను. చూద్దాం నేను అనుకున్నట్లు వస్తుందో రాదో. ఇదైతే థర్టీ ఇయర్స్ ఓల్డ్ అండి ఈ హారం వచ్చేసి. ఎవరో మా సేటు దగ్గర అమ్ముతుంటే మేము ఆయన చెప్పాడనమాట, ఇలా వచ్చింది ఒక హారం అని. సో ఆయన దగ్గర మేము ఇది పర్చేస్ చేసామన్నమాట థర్టీ ఇయర్స్ బ్యాక్. ఎవరు చేయించుకున్నారో పాపం. నెక్స్ట్ చాలామంది నా పెళ్లి వీడియోలో అడిగారు, మీ పాపడ బిళ్ళ ఒకసారి చూపించండి, విత్ వెయిట్ చెప్పండి, అది లైట్ వెయిటా అని. ఇదైతే లైట్ వెయిట్ కాదండి, ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి ఇది. బట్ ఇది నేను చేయించుకున్నాను, మ్యారేజ్ కోసంగా చేయించుకున్నాను, కొంచెం గ్రాండ్ లుక్ ఉండాలని. అండ్ నా హారాలకి మ్యాచింగ్ అయ్యేటట్లుగా రూబీ స్టోన్ తోటి గ్రీన్ ఎమరాల్డ్ తోటి వేయించాను అనమాట. కానీ ఏమైందంటే ఇది ఒకసారి కింద పడింది అనమాట. కింద పడేసరికి స్టోన్స్ అన్నీ ఊడిపోయినాయి. అంటే మళ్ళీ అన్ని స్టోన్స్ వేయించాను, కానీ అక్కడక్కడ మాత్రం స్టోన్స్ ఇంకా గ్యాప్స్ అయితే ఉన్నాయండి. అంటే వేయించినా కానీ ఊడిపోతూ ఉన్నాయన్నమాట. అందుకని ఇంక వదిలేసాను. ఇది పీకాక్ డిజైన్ అండి, మీరు గమనిస్తే టూ పీకాక్స్ అనేది వస్తాయన్నమాట బోత్ సైడ్స్. అండ్ ఇంక దసరా రోజు అయితే మా అత్తగారి ఇంట్లో ఇలాగ అయితే అలంకరించానండి నేను లక్ష్మీదేవి అమ్మవారిని వెండి పూలతోటి పూజ చేసుకొని దీపాలన్నీ కూడా పెట్టుకున్నాం అన్నమాట. ఇలాగా పూలతో మామిడి తోరణం అయితే మ్యాండేటరీ మా ఇంట్లో, మా మామయ్య బాగా గుచ్చుతారనమాట మామిడి తోరణాలు కట్టడం అనేది. సో ఇలా అయితే మా అత్తగారి ఇంట్లో దసరా అయితే జరిగిపోయింది ఈ సంవత్సరానికి.
ఆ తర్వాత అక్కడి నుంచి మా పెద్దమ్మ వాళ్ళది ఉభయం ఉందన్నమాట. నెల్లూరులో వాళ్ళు ఉభయాలు ఇస్తారనమాట అమ్మవారికి. ఆ పూజకి మేము అటెండ్ అయ్యాము ఆ రోజు నైట్. సో అక్కడి నుంచి అన్నీ తీసుకొని గుడికి వెళ్ళాలన్నమాట. అక్కడ నైట్ ట్వెల్వ్ అయిపోతుంది పూజ అయిపోయి ప్రసాదానం పెట్టేసరికి. అంతా వెయిట్ చేసి చేసి అలా దసరానైతే వాళ్ళ ఇంట్లోనే నడిపేసాం. బట్ ఇక్కడ ఏంటంటే ఆ రోజు పానకం బిందె అనేది ఒకటి ఇస్తారనమాట. ఎవరైతే తీసుకెళ్తారో పిల్లలు లేని వాళ్ళు తీసుకెళ్ళి. సో ఈ డాలర్ అయితే చాలామందికి తెలుసు. నా పెండెంట్ బీడ్స్ హారంకి పెండెంట్ అనమాట, గుండ్లు దండకి. సో ఈ ఈ పెండెంట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి. సో టోటల్ సెట్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ వరకు పడింది అనమాట. నేను విడివిడిగానే తీసుకున్నాను, బట్ అక్కడే సెట్ చేసుకున్నాను అనమాట. తీసుకునేటప్పుడే రెండు పేరప్ చేసుకొని తీసుకున్నాను, ఖజానాలోనే తీసుకున్నాను నెల్లూరులో. సో ఇది రామ్ పరివార్ అండి. నాకు రామ్ పరివార్లో అసలు ఏమీ లేవన్నమాట హారాలు, అందుకని బట్ యాక్చువల్గా అనుకుంది రాధాకృష్ణ తీసుకోవాలనుకున్నా. అప్పటికే రామ్ పరివార్ చాలా మంది యూస్ చేస్తున్నారు అని చెప్పి రాధాకృష్ణ లేదంటే వినాయకుడు తీసుకోవాలనుకున్నాను. బట్ ఆ టూ అక్కడ లేవు. ఇంకా నాకు నైట్ లేట్ అయిపోతుంది ఊరికి వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా రామ్ పరివార్ పెండెంట్ తీసేసుకున్నాను అనమాట. సో దీన్ని నేను ఎక్కువగా బీడ్స్ మీదకి యూజ్ చేస్తుంటానండి. ఈ గుండ్లు హారం కన్నా కూడా మామూలు నార్మల్ బీడ్స్ ఉంటాయి కదా, పూసల దండలు, వాటికి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్గా డ్రెస్సెస్ మ్యాచింగ్ లాగా యూజ్ చేసుకుంటూ ఉంటాను. సో అందుకని ఇలాగా మనం పెండెంట్స్ తీసుకున్నామంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా శారీస్ మ్యాచ్ చేసుకుంటూ పాల్ ఈ పాల్స్ అవన్నీ తీసుకుంటే యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. మనం ఏ అంటే సింపుల్గా వెళ్ళాలి అనుకున్నప్పుడు, లేదు ఇంట్లో మ్యారేజ్ అట్లా కొంచెం గ్రాండ్ దగ్గర వాళ్ళు అన్నట్లు ఉంటే ఇట్లా గుండ్లకు వేసుకుంటే సరిపోతుందన్నమాట. అండ్ నేను తీసుకున్న ఖజానాలో తీసుకున్నటువంటి ఇంకొక షార్ట్ హారం అండి ఇది. ఇప్పుడు దాకా చూపించినవన్నీ కూడా ఖజానాలో తీసుకున్నవి. అట్ the same time ఇది కూడా నేను ఖజానాలోనే తీసుకున్నాను, టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. ఈ హారం వచ్చేసి నాకు అప్రాక్సిమేట్లీ థర్టీ సిక్స్ గ్రామ్స్ పడిందండి. లక్ష్మీదేవి అమ్మవారితో ఉంటుంది ఇది కూడా. అంటే చోకర్ లాగా కాకుండా కొంచెం మెడ మీద పడేటట్టుగా తీసుకోవాలి అని చెప్పి ఆ కాన్సెప్ట్లో తీసుకున్నాను అనమాట ఇది. సో ఇది వచ్చేసి లక్ష్మీ అమ్మవారు అండ్ పీకాక్స్ అయితే ఉంటాయండి. సో ఇది కూడా ఖజానాలో తీసుకున్నాను. దీనికి నాకు రూబీ స్టోన్స్ ఇవి ఎక్కువ కాస్ట్ అయితే పడ్డాయి అనమాట. ఎందుకంటే వాళ్ళు అంటే కొంతమంది ఇప్పుడు నా కళ్యాణ్ జ్యువెలర్స్లో నేను రూబీ అండ్ గ్రీన్ ఎమరాల్డ్స్ తోటి ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. వాటికి కార్డు ఇచ్చారనమాట, నైన్ థౌజండ్ పడ్డాయి అని చెప్పి. బట్ వీళ్ళు నాకు వీటి మీద ఎటువంటి కార్డు ఇవ్వలేదు. అండ్ అది మళ్ళీ ఒకవేళ రిటర్న్ తీసుకోవాలనుకున్నా కానీ అది వాల్యూ ఉండదన్నమాట. బట్ అవి కూడా కొన్నిసార్లు ప్రోడక్ట్ నచ్చినప్పుడు ఖచ్చితంగా తీసేసుకుంటాం కదా, సో అలా తీసేసుకున్నానండి. ఇది నేను ఖజానా చేసినటువంటి షాపింగ్.